ఒకసారి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో, స్వామి, ఒకసారి నా చూపు మృత్యులోకం మీద పడింది. అక్కడ నేను ముగ్గురు స్త్రీలను చూశాను. వారిలో ఇద్దరు స్త్రీలు వితంతువులై దుఃఖభరితమై జీవితం గడుపుతున్నారు. కానీ మరొక స్త్రీ మాత్రం సుమంగళిగా ఉండి తన భర్తతో కలిసి సంతోషకరమైన జీవితం గడుపుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందనేది నాకిప్పటికీ అర్థం కావడం లేదు. దీంతో నా మనసులో మూడు ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నన్ను సంతృప్తి పరిచాలని కోరుకుంటున్నాను అని తన సందేహాల గురించి చెప్పడం మొదలుపెట్టింది. స్వామి, నా మొదటి ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ తను చనిపోవడం కంటే ముందే విధవరాలవుతుంది? ఇక నా రెండో ప్రశ్న ఏమిటంటే, ఎలాంటి స్త్రీకి తన జీవితంలో సుఖమనేది లభించదు? ఇక నా మూడవ ప్రశ్న ఏమిటంటే, ఏ భార్య తన భర్త అడిగినా ఇవ్వలేనిది ఏమిటి? లక్ష్మీదేవి అడిగిన ప్రశ్నలు విన్న తర్వాత విష్ణుమూర్తి ఈ విధంగా అంటాడు, లక్ష్మి, ఇలా జరగడానికి కారణమేమిటో నీకొక చిన్న కథ ద్వారా చెబుతాను. ఎందుకంటే నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానం ఈ చిన్న కథలో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు శ్రద్ధగా వింటే నీ మూడు ప్రశ్నలకు సమాధానం పొందవచ్చు. విష్ణుమూర్తి మాటలు విన్న లక్ష్మీదేవి, స్వామి, తప్పకుండా మీరు ఈ కథను మొదలు పెట్టండి అంది. విష్ణుమూర్తి మాటలు విన్న లక్ష్మీదేవి, స్వామి, మీరు తప్పకుండా ఆ కథను మొదలు పెట్టండి అంది. లక్ష్మి, అన్నిటికంటే ముందు ఏ స్త్రీ అయితే సుమంగళిగా ఉండి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉందో ఆమె గురించి చెబుతాను. నువ్వు ఏ సుమంగళి స్త్రీ గురించైతే చెప్పావో ఆమె ఒక సైనికుడి భార్య. ఆ సైనికుడికి తన భార్య మీద పూర్తి నమ్మకం ఉండేది. ఆ సైనికుడు తన భార్య ఎంతో సద్గుణవంతురాలని, ఎటువంటి తప్పు చేయదని, పతివ్రత అని తన భార్య గురించి తన సహచరుల దగ్గర పదే పదే గొప్పగా చెబుతూ ఉండేవాడు. ఇలా ఒకరోజు అతని మాటలు ఈ నోటా ఆ నోటా వినబడుతూ చివరికి రాజ దర్బార్ వరకు చేరుకుంటాయి. ఒకసారి మహారాజు ఆ సేవకుణ్ణి పిలిచి, నువ్వు ప్రతి ఒక్కరితోనూ నీ భార్య పతివ్రత అని చెబుతున్నావట, నిజంగానే నీ భార్య పతివ్రతనా అని అడుగుతాడు. అప్పుడు ఆ సైనికుడు, మహారాజా, నా భార్య పతివ్రత, సద్గుణ సంపన్నురాలని నాకు పూర్తి నమ్మకం ఉందన్నాడు. వెంటనే మహారాజు యొక్క మహామంత్రి లేచి, నీ భార్య సద్గుణ సంపన్నురాలని పొగుడుతున్నావు కదా, ఒకవేళ నీ భార్య పాతివ్రత్యాన్ని గనక ఎవరైనా నాశనం చేస్తే, అంటే తాను తప్పు చేస్తుందని రుజువు చేస్తే నువ్వు ఆమె గురించి చెబుతుంది అబద్ధమని ఒప్పుకుంటావా అంటాడు. మంత్రి మాటలు విన్న సేవకుడు, మహామంత్రి, నా భార్య మహాపతివ్రత, ఆమె పాతివ్రత్యాన్ని ఎవరు కూడా నాశనం చెయ్యలేరు. ఒకవేళ మీరన్నట్లే జరిగితే నన్ను ఉరి తీసినా సరే నేను అందుకు సిద్ధమే అని అంటాడు. మరియు ఆ సైనికుడు మహారాజుతో ఈ విధంగా అంటాడు, మహారాజా, మంత్రి పెట్టిన ఈ షరతుకు నేను అంగీకరిస్తున్నాను. కానీ మహామంత్రి అన్నట్లు నా భార్య పాతివ్రత్యాన్ని నాశనం చెయ్యలేకపోతే మహామంత్రికి ఏం శిక్ష విధిస్తారు అని అడుగుతాడు. మహారాజు మాట్లాడుతూ, ఆ విధంగా గనక జరిగితే మహామంత్రిని కూడా ఉరితీస్తాను అని చెబుతాడు. వెంటనే ఆ మహామంత్రి ఆ సేవకుణ్ణి ఈ విధంగా అడుగుతాడు, నేను నీ భార్యకు సంబంధించిన ఏ వస్తువులు తీసుకువస్తే నీ భార్య పాతివ్రత్యం నాశనమయ్యిందని నీకు నమ్మకం కలుగుతుంది? మంత్రి గారు, మీరు నా ఇంటికి వెళ్ళి నా పెళ్లి సమయంలో మా అత్తగారు నాకొక కండువాను బహుమతిగా ఇచ్చారు. ఆ కండువాను నా భార్య కూడా మా వివాహ బంధానికి గుర్తుగా చాలా జాగ్రత్తగా కాపాడుతూ వస్తుంది. మీరు గనక ఆ కండువాను తీసుకొచ్చి నాకు చూపిస్తే నేను ఖచ్చితంగా నా భార్య సద్గుణవంతురాలు కాదని, పూర్తిగా తన పాతివ్రత్యం నాశనమయ్యిందని నేను నమ్ముతానన్నాడు. సేవకుడి మాటలు విన్న మహామంత్రి కూడా షరతును అంగీకరించాడు. మరుసటి రోజు ఆ మహామంత్రి నగరంలో ఉన్న ఒక స్త్రీ దూతను కలవడానికి వెళ్తాడు. ఆ స్త్రీ దూత ఎవరి గురించైనా వారికి సంబంధించిన సమాచారాన్నైనా చాలా సులభంగా తెలుసుకోవడంలో ఎంతో నిపుణురాలు. ఆ స్త్రీ దూతతో మహామంత్రి మాట్లాడుతూ, శేఖరుడు అనే పేరుతో ఒక సైనికుడు ఈ నగరంలో ఉన్నాడు. అతనితో నేను ఒక పందెం కట్టాను అని తన పందెం గురించి అంతా కూడా స్త్రీ దూతకు చెబుతూ, ఇప్పుడు నువ్వేం చెయ్యాలంటే ఎలాగైనా సరే నేనా సైనికుడి భార్యను కలిసేలా చెయ్యాలి. దీనికోసం నీకు ఎంత ధనం కావాలన్నా నేనిస్తాను అని చెబుతాడు. ఆ మంత్రి మాటలు విన్న ఆ స్త్రీ దూత ఆ మంత్రితో ఈ విధంగా అంటుంది, మంత్రివర్య, మీరు దయచేసి ఆ మహిళ గురించి అలా మాట్లాడకండి. మీరు చెబుతున్న ఆ స్త్రీ నాకు తెలుసు, ఆమె పూర్తిగా పవిత్రురాలు. మీరింత కుటిలమైన మనసుతో ఆమె గురించి ఆలోచిస్తున్నారని తెలిసినా ఆమె మీ ముఖం వైపు కూడా చూడదు. అంతేకాకుండా ఆమె కుటుంబంలోని వారందరూ కూడా ఎంతో నిజాయితీపరులు మరియు బలవంతులు కూడా. వారికి కూడా మీరు ఇలా ఆలోచిస్తున్నారని తెలిస్తే మిమ్మల్ని తప్పకుండా చంపేస్తారు అని చెబుతుంది. అప్పుడు ఆ మహామంత్రి, సరే, నువ్వు నన్ను ఆమెను కలవడానికి సహాయం చెయ్యలేకపోతే ఈ చిన్న పనైనా చెయ్యి. అదేమిటంటే నువ్వు ఆమె ఇంటికి వెళ్ళి ఆమె ఇంట్లో ఆమె పెళ్లినాటి ఒక కండువా ఉంటుంది, దాన్ని దొంగలించి తీసుకొని రా. అదేవిధంగా ఆమెకు తెలియకుండా ఆమె శరీరంలోని ఏదైనా రహస్య ప్రదేశంలోని చిహ్నాల గురించి నువ్వు చూసి అవి కూడా నాకు చెప్పు అని చెబుతాడు. నువ్వు గనక ఈ సహాయం చేస్తే నువ్వు అడిగినంత ధనం ఇస్తానని చెబుతాడు. మహామంత్రు పట్టుబట్టి సహాయం అడగడంతో ఆ స్త్రీ దూత కూడా కాదని చెప్పలేకపోతుంది. సరేనని ఒప్పుకుంటుంది. అయితే ఆ సేవకుడు రాజ్యభవనంలో ఉండడంతో ఆ స్త్రీదూత సైనికుడి ఇంటికి వెళ్లి సైనికుడు భార్యతో ఈ విధంగా అంటుంది, తల్లి, నేను నీ భర్తకు మేనత్తను, చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడే మీ ఇంటికి వచ్చానని చెబుతుంది. ఆ దూత మాటలు విన్న ఆ సైనికుడి భార్య ఈ విధంగా అంటుంది, అవునా అత్తగారు, ఇంతకు ముందు నేనెప్పుడూ మిమ్మల్ని చూడలేదు, అందుకే నేను మిమ్మల్ని గుర్తు పట్టలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ ఎంతో గౌరవంగా ఇంట్లోకి తీసుకొని వెళ్లి అనేక సేవలు చేస్తుంది. ఆ దూత ఆ సైనికుడు భార్యతో, 2 రోజుల పాటు కలిసే ఉంటుంది. మూడవ రోజు ఉదయం సైనికుడి భార్య స్నానం చేయడానికి వెళ్తుంది. వెంటనే ఆ దూత ఆ మహిళ వీపు రుద్దడానికి సహాయం చేస్తానని చెప్పి ఆ స్త్రీ ఎంత నిరాకరించినా కూడా ఒప్పుకోకుండా ఆమె వీపును రుద్దుతూ ఉంది. అప్పుడు ఆ దూత ఆ స్త్రీ యొక్క రహస్య శరీర భాగంలో ఉన్న ఒక పుట్టుమచ్చను చూస్తుంది. దీంతో ఆ దూత వచ్చిన పనిలో ఒకటి పూర్తయిపోయిందని ఆనందపడిపోతుంది. ఇక ఆమె స్నానం చేసిన తర్వాత ఆ సైనికుడు భార్య వంట చేయడానికి వంట గదిలోకి వెళ్లిన వెంటనే ఆ దూతకు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అవకాశం లభిస్తుంది. దీంతో ఆ దూత ఆ సైనికుడి ఇంట్లో ఉన్న కండువాను దొంగలించి పక్క నుంచి పారిపోతుంది. తర్వాత ఆ దూత తను దొంగలించిన కండువాను ఆ మహామంత్రికి ఇచ్చేస్తుంది. అదేవిధంగా ఆ సైనికుడు భార్య యొక్క రహస్య శరీర భాగంలోని పుట్టుమచ్చ గురించి కూడా మంత్రికి చెబుతుంది. అక్కడి నుంచి ఆ మహామంత్రి నేరుగా మహారాజా ఆస్థానానికి వెళ్లి రాజుతో ఈ విధంగా అంటాడు. మహారాజా, నేను సైనికుడి భార్యతో 2 రోజులు గడిపాను. ఇదిగో ఆమె తన భర్తకు సంబంధించిన పెళ్లినాటి కండువాను నాకిచ్చేసింది. ఇదిగో అదే ఆ కండువాని చూపిస్తాడు. వెంటనే మహారాజు ఆ సైనికుడిని తన ఆస్థానానికి పిలిపించి, మహామంత్రి, నీవు తీసుకొని వచ్చింది చూపించు అని చెబుతాడు. రాజాజ్ఞ మేరకు మహామంత్రి ఆ సైనికుడికి తన చేతిలో ఉన్న కండువాను చూపిస్తాడు. అదేవిధంగా అతని భార్య శరీరంలోని రహస్య ప్రదేశంలో ఉన్న పుట్టుమచ్చ గురించి కూడా చెబుతాడు. ఆ మహామంత్రి మాటలు విన్న సేవకుడు, ఈ రోజుతో నా భార్య తన పాతివ్రత్యాన్ని పూర్తిగా నాశనం చేసుకుందని నేను అంగీకరిస్తున్నానని అంటాడు. ఈ విధంగా ఆ రాజు యొక్క సైనికుడు పందెంలో ఓడిపోయాడు. కాబట్టి 15 రోజుల తర్వాత ఆ సైనికుడికి మరణశిక్ష విధించాలని ఆజ్ఞాపిస్తాడు రాజు. మరియు ఆ సైనికుణ్ణి తన చివరి కోరిక గురించి కూడా అడుగుతాడు. మహారాజా, నేనొకసారి నా భార్యను చివరిసారిగా కలవాలి అని అనుకుంటున్నాను అంటాడు సైనికుడు. మహారాజు కూడా సైనికుడి చివరి కోరిక కాబట్టి తన భార్యను కలవడానికి అనుమతి ఇస్తాడు. సైనికుడు తన భార్య దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎంతో సద్గుణవంతురాలువని పతివ్రతవని నేను నమ్మాను. కానీ నువ్వు నా నమ్మకాన్ని బొమ్మ చేశావు. నీ మీద ఎంతో విశ్వాసం మరియు నమ్మకంతో మహారాజు మహామంత్రులతో కూడా నేను పందెం కట్టాను. పైగా మహారాజు ముందే ఆయన ఆస్థానంలో నా భార్య పాతివ్రత్యాన్ని ఎవరూ నాశనం చెయ్యలేరని గొప్పలు పలికాను. నేను చెప్పింది తప్పని నిరూపిస్తే నన్ను ఉరి తీయండి అని కూడా చెప్పాను. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు ఇప్పుడు 15 రోజుల తర్వాత నన్ను ఉరి తీయబోతున్నారని జరిగిందంతా చెప్పాడు. కానీ ఆ స్త్రీ తన పాతివ్రత్యాన్ని కోల్పోలేనని, తను ఎలాంటి తప్పు చేయలేనని తన భర్తకు జరిగింది మొత్తం చెప్పింది. కానీ ఆ సైనికుడు ఆమెను అనుమానిస్తూ ఆమె చెప్పింది ఏదీ నమ్మడు. ఆ తర్వాత ఆ సైనికుడు మళ్లీ రాజు ఆస్థానానికి వెళ్లిన వెంటనే, మహారాజు, మళ్ళీ అతన్ని జైల్లో బంధించమని చెబుతాడు. మరొక వైపు సైనికుని భార్య మాత్రం తన భర్తన్న మాటలు తలుచుకొని ఎంతో బాధపడుతుంది. ఆ దేవుడి ముందే కూర్చొని ఆయన గురించి రోదిస్తూ ఆ పరమాత్మను తలుచుకొని నా భర్తను నేను కాపాడుకుంటానని మనసులో అనుకొని తన వేషాన్ని మార్చి రాజు ఆస్థానానికి వెళ్తుంది. మహారాజును కలిసి, మహారాజా, నేను నృత్యంలో ఎంతో ప్రావీణ్యం పొందాను, నా నృత్యాన్ని మీకు చూపించాలి అనుకుంటున్నానని కోరుతుంది. మహారాజు కూడా ఆమె అందాన్ని చూసి ఎంతో ఆకర్షణకు లోనవుతాడు. అందుకే ఆమె అడిగిన కోరికను మన్నించి సరే అని ఒప్పుకుంటాడు. ఆ స్త్రీ అద్భుతంగా నాట్యం చేస్తుంది. ఆమె నాట్యం మహారాజుకు చాలా నచ్చుతుంది. వెంటనే మహారాజు, నువ్వు నీ నాట్యంతో నన్ను ఎంతో ఆనందింపచేశావు, నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. మహారాజా, మీ ఆస్థానంలో ఒక దొంగ ఉన్నాడు. అతను నా దగ్గర నుంచి ధనం తీసుకున్నాడు, కానీ ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు. కాబట్టి మీరు దయచేసి అతనికి మరణశిక్ష విధించండి అని కోరుతుంది. ఆ దొంగ ఇప్పుడు ఈ ఆస్థానంలోనే ఉన్నాడా? అతను ఎవరో చెప్పు, అతనికి ఖచ్చితంగా మరణశిక్ష విధిస్తాను అన్నాడు రాజు. మహారాజా, అతను ఎవరో కాదు, మీ మహామంత్రి ఆ దొంగ అని చెబుతుంది. వెంటనే మహామంత్రి మాట్లాడుతూ, మహారాజా, ఈ అందమైన స్త్రీ నన్ను ఎందుకు దొంగ అని చెబుతుందో నాకైతే తెలియదు. నేను ఆమెని ఎప్పుడూ చూడలేదు, ఆమె నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అన్నాడు. అప్పుడు ఆ సైనికుడి భార్య, మహారాజా, మీ మహామంత్రి ఇప్పటి వరకు నా ముఖం కూడా చూడలేదని మీ ముందే ఒప్పుకున్నాడు. మరి అలాంటప్పుడు ఈయన మీకు ఇచ్చిన కండువా ఆయనకు ఎక్కడి నుంచొచ్చిందో ఒకసారి మీరే అడగండి. నేను మీకోసం పనిచేసే శేఖరుడు అనే సైనికుడి భార్యని. మీరు నిర్దోషి అయిన నా భర్తను ఉరిశిక్ష విధించారు. మీరు నిర్దోషి అయిన నా భర్తకు ఉరిశిక్షను విధించారు. కాబట్టి జరిగిందంతా కూడా ఇప్పుడు మీకు వివరంగా చెబుతాను, వినండి. మీ మహామంత్రి నా దగ్గరికి ఒక దూతను పంపించి నా శరీరంలోని రహస్య పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. మరియు ఆ దూతనే నా భర్త కండువను దొంగలించి మీ మంత్రికి ఇచ్చేసింది. ఇక ఎప్పుడైతే మహారాజు ఆ పతివ్రత స్త్రీ యొక్క మాటలు విన్నాడో వెంటనే మహారాజు ఆ దూతను కూడా పిలిపించి ఆమెను కూడా విచారిస్తాడు. ఇక ఆ దూత జరిగిందంతా మహారాజుకు వినిపిస్తుంది. దీంతో మహారాజు వెంటనే నిర్దోషి అయిన సేవకుణ్ణి జైల్లో నుంచి విడుదల చేస్తాడు. అదేవిధంగా మహామంత్రికి ఉరిశిక్ష విధిస్తాడు. సైనికుడి భార్య చివరికి రాజుతో ఈ విధంగా అంటుంది, మహారాజా, నాకు నా భర్త అంటే ఎంతో ప్రేమ మరియు గౌరవం. నేను హీనురాలిని కాదు. నేను ఎప్పుడూ కూడా నా నోటి నుంచి నా భర్తను పేరు పెట్టి పిలువను అని చెబుతుంది. ఆ సైనికుడు భార్య పాతివ్రత్యం గురించి తెలుసుకున్న రాజు ఆ సైనికుడికి శిక్ష పడకుండా చేస్తాడని విష్ణువు లక్ష్మీదేవికి చెబుతూ, లక్ష్మి, ఇప్పుడు నువ్వు నేను చెప్పిన కథను శ్రద్ధగా విన్నావు కదా. ఇప్పుడు నువ్వు నన్ను అడిగిన నీ 3 ప్రశ్నలకు కూడా సమాధానాలు చెబుతాను, జాగ్రత్తగా విను అని అంటాడు. నీ మొదటి ప్రశ్న, ఏ స్త్రీ తన కాలానికి ముందే వితంతు అవుతుందని కదా. ఏ స్త్రీ అయితే తన భర్తను పేరు పెట్టి పిలుస్తూ ఉంటుందో అలాంటి స్త్రీ తన కాలానికంటే ముందే విధవరాలుగా అవుతుంది.
ఎందుకంటే భార్య తన భర్త పేరును పిలవడం మూలంగా తన భర్త ఆయుష్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఆమె భర్త అతని ఆయుష్ కంటే ముందుగానే మరణిస్తాడు. ఏ స్త్రీ అయితే తన భర్త పేరును పిలుస్తూ ఉంటుందో ఆమె తనకంటే ముందుగా తన భర్తను పోగొట్టుకొని వితంతువుగా మారి చాలా దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన ఆ ముగ్గురు స్త్రీలు ఉన్నారు కదా, వారిలో ఇద్దరు వితంతువులు, మూడవది సేవకుడి భార్య. అంటే నేనిప్పుడు చెప్పిన కథలోని పతివ్రత స్త్రీ ఆమెనే. ఈ స్త్రీ ఎప్పుడు కూడా తన భర్త పేరుని నోటితో పిలిచేది కాదు. ఇక ఇప్పుడు నువ్వు అడిగిన రెండో ప్రశ్న ఏమిటంటే, ఎటువంటి స్త్రీకి తన జీవితంలో ఆనందం అనేది లేకుండా ఉంటుందనే కదా. అయితే విను, ఎటువంటి స్త్రీ అయితే తన భర్త అనుమతి లేకుండా తీర్థయాత్రలకు గాని లేదా పండుగలకు కాని వెళ్తూ ఉంటుందో అటువంటి వారి జీవితంలో ఎప్పుడు సంతోషం అనేది ఉండదు. అటువంటి స్త్రీలు ఎప్పుడు కూడా వారి జీవితం మొత్తం దుఃఖంతో గడుపుతూ ఎవరి ప్రేమ కూడా లభించకుండా బాధపడుతూ ఉంటారు. ఇక నువ్వు అడిగిన మూడో ప్రశ్న ఏమిటంటే, ఏ భార్య కూడా తన భర్త అడిగినా సరే ఇవ్వలేనిది ఏమిటని. లక్ష్మి, అదేమిటంటే శాపనార్థాలు పెట్టడం. ధార్మికపరమైన విలువలు కలిగి ఉన్న ఏ స్త్రీ కూడా తన భర్తకు ఎప్పుడూ కూడా ఎటువంటి శాపాన్ని పెట్టలేదు. ఇక ఏ స్త్రీ అయితే ఎప్పుడు కనబడితే అప్పుడు చీటికి మాటికి చెడుతూ తిడుతూ శాపనార్థాలు పెడుతుందో అటువంటి స్త్రీ ఎప్పుడు కూడా పతివ్రత కాలేదు. మరియు అలాంటి స్త్రీ తన జీవితాంతం ఏడుస్తూనే ఉంటుంది. ఆమె జీవితంలో ఎప్పుడు కూడా సంతోషం అనేదే లభించదు. అదేవిధంగా అటువంటి మహిళ తన కాలానికంటే ముందుగానే వితంతువుగా మారుతుందని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అడిగిన తన మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి లక్ష్మీదేవిని సంతృప్తిపరుస్తాడు శ్రీ మహావిష్ణువు. నిజమే ప్రభు, పాతివ్రత్యాన్ని పాటించే స్త్రీ ఎప్పుడు కూడా దుఃఖం లేకుండా సంతోషకరంగా జీవిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎలాంటి వారు వితంతువులు అవుతారో తెలిసింది కదా. ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్టుగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.